జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పదిహేడవ అధ్యాయము శ్రద్ధాత్రయ విభాగయోగము ఒకటవ శ్లోకము. ఏ శాస్త్రవిధిం ఉత్సృజ్య యజంతే శ్రద్ధయాన్వితాః తేషాం నిష్ఠా తు కా కృష్ణ సత్వమాహో రజస్తమః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ శ్రద్ధాత్రయ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ క్రమములో ప్రారంభములో అర్జునుడు ఈ రకంగా ప్రశ్నిస్తూ ఉన్నాడు శ్రీకృష్ణ భగవానుడిని. హో కృష్ణ, కొందరు శాస్త్రములో చెప్పబడనటువంటి యజ్ఞాలు చేస్తారు. అంటే వారు శాస్త్రాన్ని అనుసరించరు, కానీ అత్యంత భక్తి శ్రద్ధలతో ఆ యజ్ఞాలు చేస్తారు. అయితే అప్పుడు వారి శ్రద్ధ ఎట్లాంటి శ్రద్ధ అని చెప్పవచ్చు? సాత్వికమైన శ్రద్ధన, రాజసికమైన శ్రద్ధన, లేక తామసికమైనటువంటి శ్రద్ధనా? వారు చేసేటటువంటి యజ్ఞాలు సాత్వికాల, రాజసాల, తామసాల? అయితే వారికి సాత్విక ఫలాలు లభిస్తాయా, రాజస ఫలాలా, తామస ఫలాలా అని అర్జునుడు శ్రీకృష్ణ భగవానుణ్ణి, భగవన్, కొందరు శాస్త్రములో లేనటువంటి యజ్ఞాలను, శాస్త్రములో లేనటువంటి కర్మలను కొన్నింటిని కల్పించి చేస్తూ ఉంటారు, చాలా భక్తి శ్రద్ధలతో చేస్తూ ఉంటారు. మరి అట్లాంటి వారి పరిస్థితి ఏమిటి? వారిని సాత్వికులు అనాలా, రాజసులు అనాలా, తామసులు అనాలా? వారికి కలిగే ఫలాలు ఎట్లా ఉంటాయి అంటూ అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడిని ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఆ అర్జునుడి స్థానములో ఉండి మనం కూడా మన సందేహాన్ని తీర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే మనం కూడా ప్రస్తుత పరిస్థితుల్లో అనేకమైనటువంటి అశాస్త్రీయమైనటువంటి వేద విరుద్ధమైన ఎన్నో పూజలను, యజ్ఞాలను పెద్ద ఎత్తుగా అత్యంత భక్తి శ్రద్ధలతో చేస్తూ ఉన్నటువంటి వారిని చూస్తూ ఉన్నాం. మరి అట్లాంటి వారికి కలిగే ఫలితాలు ఎట్లా ఉంటాయి అనే సందేహాన్ని మనం కూడా శ్రీకృష్ణుడి భగవానుడి ద్వారా తీర్చుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఎటువంటి పరిస్థితుల్లో కూడా శాస్త్రవిరుద్ధమైనటువంటి, వేద విరుద్ధమైనటువంటి కర్మలను చెయ్యము అనేటటువంటి దృఢమైన నిశ్చయాన్ని మనస్సులో స్థిరపరుచుకుంటూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ అర్జునుడి పలుకులను మన పలుకుల ద్వారా శ్రీకృష్ణ భగవానుడికి ఈ రకంగా విజ్ఞాపన చేద్దాం. ఏ శాస్త్ర విధిముత్సృజ్య యజంతే శ్రద్ధయాన్వితాః తేషాం నిష్ఠా తు కా కృష్ణ సత్వమాహో రజస్తమః. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, దేవతలు, చతుర్ముఖ బ్రహ్మ వీరందరూ ప్రార్థన చేసిన తర్వాత దేవదేవుడైనటువంటి శ్రీమన్నారాయణుడు వారి ఎదుట ప్రత్యక్షమయ్యాడు. తేషాం ఆవిరభూత్ రాజన్ సహస్రార్క ఉదయద్యుతి. వేలాది సూర్యులు ఒక్కసారి ఉదయిస్తే ఎంతటి తేజస్సు ఉంటుందో అట్లాంటి తేజస్సుతో భగవానుడు శ్రీమన్నారాయణుడు చతుర్ముఖ బ్రహ్మాది దేవతలందరికీ ప్రత్యక్షమయ్యాడు. దేవతలు ఆ తేజస్సును చూడలేకపోతూ ఉన్నారు. బ్రహ్మ, రుద్రుడు దివ్యతేజో విరాజితమైనటువంటి ఆ శ్రీమన్నారాయణుని దివ్య మంగళ విగ్రహాన్ని దర్శిస్తూ ఉన్నారు. ఎట్లా ఉంది ఆ రూపము? బంగారు కాంతితో ప్రకాశిస్తూ ఉంది. స్వచ్ఛాం మరకతశ్యామాం కంజగర్భారుణేక్షణం తప్తహేమావదాతేన లసత్కౌశేయ వాససా. దివ్యమైనటువంటి పీతాంబరమును ధరించి ఉంది ఆ దివ్యమంగళ విగ్రహము. సుందరమైనటువంటి ముఖారవిందము, మణి కిరీటము ధరించి ఉంది ఆ శ్రీమన్నారాయణుని దివ్యమంగళ విగ్రహము. ప్రసన్నచారు సర్వాంగీం సుముఖీం సుందరభ్రువం. ఆకర్షణీయముగా శోభాయమానముగా ప్రకాశిస్తుంది ఆ శ్రీమన్నారాయణుని దివ్యమంగళ విగ్రహం. సుముఖీం సుందరభ్రువం, సుందర దరహాస వదనారవిందముతో, అందమైనటువంటి కనుబొమ్మలతో ఆ దివ్యమైన ముఖారవిందము ప్రకాశిస్తుంది. మహామణి కిరీటేన కేయూరాభ్యాంచ భూషితాం. మణిమండిత కిరీటముతో దివ్యమైన కర్ణాభరణములతో అలంకృతుడై ఉన్నాడు ఆ శ్రీమన్నారాయణుడు. కర్ణాభరణ నిర్భాత కపోల శ్రీముఖాంబుజాం కాంచీ కలాపవలయహార నూపురశోభితాం. నడుముకు అందమైనటువంటి ఆభరణాలు, చేతులకు కంకణములు, వక్షస్థలములో కంఠాభరణాలు, కాళ్లకు అందెలు, అవన్నీ ప్రకాశిస్తూ ఉన్నాయి ఆ శ్రీమన్నారాయణుని యొక్క దివ్యమంగళ విగ్రహములో. కౌస్తుభాభరణాం లక్ష్మీం బిభ్రతీం వనమాలినీం. వక్షస్థలంలో కౌస్తుభమణి శోభిల్లుతూ ఉంది. పుష్పమాలాలంకృతురాలైనటువంటి మహాలక్ష్మీదేవి ఆ భగవానుని యొక్క వక్షసీమలో చరిస్తుంది. వనమాల అలంకృతుడై ఉన్నాడు ఆ శ్రీమన్నారాయణుడు. సుదర్శనాదిభిః స్వ అస్త్రైః మూర్తిమద్భిః ఉపాసితాం.
సుదర్శన చక్రధారి అయి ఉన్నాడు ఆ భగవానుడు. గదాది ఆయుధములను ధరించి ఉన్నాడు ఆ శ్రీమన్నారాయణుడు. అట్లాంటి దివ్యమంగళ విగ్రహము కలిగినటువంటి ఆ శ్రీమన్నారాయణుడిని దేవతలతో పాటు చతుర్ముఖ బ్రహ్మ, రుద్రుడు వీరంతా దర్శించి సాకం సర్వాంగైః అవనిం, మొత్తం అంతా కూడా వారి సర్వాంగములను నేలకు తాకించి సాష్టాంగ నమస్కారము చేస్తూ ఉన్నారు. గతైః సాంగం సర్వాంగైః అవనిం గతైః, వారందరూ ఆ దివ్యమంగళ విగ్రహధారి అయినటువంటి శ్రీమన్నారాయణుడిని దర్శిస్తూ అందరూ సాష్టాంగ నమస్కారము చేస్తూ ఉన్నారు. హార కిరీట కేయూర కుండల పాద కటక కాంచీలతా కంకణాది కౌస్తుభోపేతంబు కౌమోదకీ శంఖ చక్ర శరాసన సంయుతంబు మరకత శ్యామంబు సరసిజ నేత్రంబు కర్ణాభరణ కాంతి గండయుగము గళిత కాంచనవర్ణ కౌశేయ వస్త్రంబు శ్రీవనమాలికా సేవితంబునై మనోహరంబునై దివ్య సౌభాగ్యమైన అతని రూపు హర్షమెసగంచూచి బ్రహ్మ హరుడు సురలును దానును పొంగి నమ్రుడగుచు పొగడదొడగే. అందరూ సకల దేవతలతో సహా పరమశివుడు, చతుర్ముఖ బ్రహ్మ అందరూ ఆ దివ్యమంగళ విగ్రహధారి అయినటువంటి శ్రీమన్నారాయణుడిని చూచి నేలపైన తమ శరీరములను వాల్చి సాష్టాంగ నమస్కారము చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పదిహేడవ అధ్యాయము శ్రద్ధాత్రయ విభాగయోగము. ఏ శాస్త్రవిధిముత్సృజ్య యజంతే శ్రద్ధయాన్వితాః తేషాం నిష్ఠా తు కా కృష్ణ సత్వమాహోరజస్తమః. ఏ శాస్త్రవిధిముత్సృజ్య యజంతే శ్రద్ధయాన్వితాః తేషాం నిష్ఠా తు కా కృష్ణ సత్వమాహోరజస్తమః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.